ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హలో హలో,
హలో.
ఎక్కడున్నావురా? హలో, ఎక్కడున్నావు?
నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర.
అటు ఎందుకు వెళ్ళావురా?
అయితలేదురా నాతోటి.
ఎందుకురా గలీజ్ చేసుకుంటున్నావు కృష్ణ కొడుకులాక? అవుతాయిలేరా, క్లియర్ అయిపోతాయిలే. 1,00,000 రూపాయలకి ఏముంది, ఈ రోజు నుంచి ఏమి వేయకు, వాటి జోలికి వెళ్ళకు, వెళ్ళకుండా ఉండు. మీ వాడు తీర్చేస్తారంటలే. హలో,
ఏ డబ్బుల గురించి కాదురా మ్యాటరు, మైండ్ డిస్టర్బ్ అయిపోయిందిరా బాగా.
మరి డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా? 1,00,000 రూపాయలు డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా నాయన? అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోద్దా?
క్లియర్ అయిపోతే కాదు, నా మైండ్ సెట్ మారతలేదు ఎంత చేసినా.
అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోతాయారా అన్నీ?
మైండ్ ఏం బాగాలేనప్పుడు ఇంక బతికుండి ఎందుకురా?
ఇప్పుడు నీకు సాల్వ్ చేయాలని 1,00,000 అవుతుందిరా.
పోనీ ఏం కాదు, నా జీవితమే పోయింది ఇంకెందుకురా.
మా ఇంట్లో కూడా ఉన్నారా నాయన నువ్వు? సరే సరే, ఇంటి దగ్గర రాలే, మాట్లాడుతుంది అక్కడ రా. నీకు డబ్బులు ఎవరు ఇచ్చారు అయినా 1,00,000 రూపాయలు? నీ దగ్గర బెటరేమో కదా.
నేను ఈసారి పంపలేదురా, కంపెనీ అమౌంట్ కూడా నా దగ్గరే ఉన్నాయి, అదే మైనస్ పాయింట్ అయిపోయింది.
నీకు నిజంగా నాయన రాదురా, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నావు గారా.
అంతే మనకు అందుకే రాదు కదా అని నాకు ఇంక నేను మారనని డిసైడ్ అయిపోయాను.
సరే సరే పోనీలే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మీ వాడు తీరుస్తాడంట. నాకు ఇప్పుడు టైగర్ సాయి గడు ఫోన్ చేశాడు. వాడు మీ మేనేజర్ ఎవరో ఫోన్ చేశారంట ఆడికి, ఇలా చనిపోతున్నాను మెసేజ్ పెట్టాడు, ఏమైంది ఏంటి అని చెప్పి అన్నారంట. ఒకసారి ఇంటికైతే ఇల్లు, ఏం కాదు క్లియర్ అవుతాయిలే, మీ వాడు తీర్చేస్తా అన్నాడంట 1,00,000 రూపాయలు. సైలెంట్గా ఉండు, ఇంకా గేమ్లు గేమ్లు ఆడకుండా.
నాతో అయితలేదు మచ్చా.
కాకపోతే ఏం చేస్తావురా, చచ్చిపోతే దానికి సొల్యూషన్ ఆరా? చచ్చిపోతే సొల్యూషన్ చెప్పు, అలాగైతే చచ్చిపోవచ్చు, ఏముంది. హలో రా, నన్ను 50,000 కారా ఇస్తారులే ఎవరో ఒకరు, కానీ ఎందుకు చచ్చిపోవడం దానికి?
దాని గురించి కాదు, ఇప్పుడు అర్జెంట్ కావాలి మచ్చా.
ఇప్పుడు అర్జెంట్ అంటే అరే అనుకున్నావా రా ఎంత ఇచ్చేయడానికి? ఎవరిని అడిగితే ఒక రోజుకు 2 రోజులకు సెట్ అవుతాయి. ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేను దయానంద్ నగర్.
నేను చెప్పరా, నేను ఎక్కడ మీకోసం ఎక్కడ తిరుగుతున్నాను నేను.
నిజంగా మచ్చా?
అయ్యో ఇక్కడ రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పు. హలో, రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పరా, మాట్లాడదాము. మరి ఏ చోటు నీకు బుద్ధి లేదా రా, అప్పుడు తెలియలేదా?